ప్రజల సమస్యల పరిష్కారమే ప్రధాన ధ్యేయంగా ప్రజా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు పేర్కొన్నారు. శుక్రవారం రోజున MLA Nagaraju Greater Warangal Municipal Corporation 14వ డివిజన్లోని ఇందిరమ్మ కాలనీ ఫేజ్ 1, పళ్ల మార్కెట్ రోడ్డు, లక్ష్మీ గణపతి కాలనీ, మధురా నగర్ కాలనీల్లో అంతర్గత రోడ్ల నిర్మాణం, సైడ్ డ్రైన్ల నిర్మాణ పనులకు సుమారు 2,70,00,000 రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయా డివిజన్లలో పర్యటించిన ఎమ్మెల్యే నేరుగా ప్రజలతో మాట్లాడి స్థానికంగా ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గత పాలకుల నిర్లక్ష్యంతో వెనుకబడిన ప్రతి కాలనీలో అభివృద్ధి మరియు మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తారని తెలిపారు. ఇప్పటికే నియోజకవర్గంలోని అన్ని డివిజన్లలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, శంకుస్థాపన చేసిన అనతి కాలంలోనే పూర్తిస్థాయి నాణ్యతా ప్రమాణాలు పాటించి పనులు జరిగేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. గతంలో పలు కాలనీల్లో కనీస వసతులు లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్న చాలా కాలనీలకు మెరుగైన సౌకర్యాలు కల్పించామని తెలిపారు. ప్రజాప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత నియోజకవర్గం ప్రత్యేక అభివృద్ధి జరుగుతుందని, రానున్న రోజుల్లో మరింత మెరుగైన పాలన అందిస్తామని అన్నారు. ఎనుమాముల గ్రామంలో శివాలయం, లింగం మరియు బొడ్రాయి పునః ప్రతిష్ఠా కార్యక్రమం సందర్భంగా కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించారు. ఇందిరమ్మ కాలనీ ఫేజ్ 1లో ప్రధాన సమస్యగా ఉన్న శ్మశాన వాటిక, రేషన్ షాప్, అంగన్వాడీ, ఇంటి నంబర్, ఇళ్ల పట్టాలు తదితర సమస్యలను త్వరలోనే పరిష్కరించేందుకు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, ఎవరూ అధైర్యపడవద్దు. విలీన గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా పనులు చేస్తూ ముందుకు వెళుతున్నాము అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ తూర్పాటి సులోచన, స్థానిక డివిజన్ అధ్యక్షుడు సయ్యద్ ఇంతియాజ్, గ్రామ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అధికారులు పాల్గొన్నారు.
2,70,00,000తోని డ్రైన్స్, సీసీ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న సమస్యలు అందరు మహిళలు కూడా సోదరులు సమస్యలు తీసుకొచ్చింది. మాకు కరెంట్ మీటర్లు కొత్త రాలేదు సార్, దాంతో మాకు కరెంట్ బిల్లులు పడుతున్నాయి అన్నారు. అది కూడా తక్షణమే చేసే విధంగా, అలాగే ఇంకా కొంతమందికి ఇందిరమ్మ ఇల్లు కావాలని అడిగారు. శ్మశాన వాటిక కోసం ప్రస్తావన చేశారు. తప్పనిసరిగా ప్రభుత్వ
అన్న, ఒకటి అంగన్వాడీ కేంద్రం కూడా చాలా ఇబ్బంది ఉంది.
స్థలం ఉంది, దాన్ని సర్వే చేపించి మూడు కమ్యూనిటీలకు అంటే హిందువులకు, అలాగే క్రిస్టియన్కు, ముస్లిమ్స్ కూడా శ్మశాన వాటిక ఇచ్చే విధంగా చర్యలు తీసుకునే విధంగా కలెక్టర్ గారితో మాట్లాడి సర్వే చేపించి ఇచ్చే విధంగా, అలాగే ఇంకా మన వస్తుంటే ఏన్మామల కాలనీ వారికి గతంలో ఏదైతే మిషన్ భగీరథ పనులు చేసి డ్రైన్ సిస్టాన్ని అంతా నాశనం చేసిపోయింది. కాబట్టి అది వాటిపైన కూడా చర్యలు తీసుకునే విధంగా, తర్వాత వారికి ఏదైతే నాలాల పైన బ్రిడ్జెస్ వేయాలి, చిన్న చిన్న గల్లీల రోడ్ల కల్వర్ట్స్ వేయాలి, అవి కూడా శాంక్షన్ చేసే విధంగా ఈఈ గారికి నేను ఇక్కడనే ఆదేశం ఇచ్చిన. దాన్ని సర్వే చేసుకొని ఎంత ఎస్టిమేషన్తో సహా వస్తే తక్షణమే దాన్ని కూడా శాంక్షన్ చేసే విధంగా ఇందిరమ్మ కాలనీని అలాగే ఎన్మమ్మ కాలనీ తప్పనిసరిగా వారు అడిగే అన్ని ఒక్కొక్కటి చేసుకుంటూ పోతున్నాం. ఇంకా అన్ని కూడా చేసేదానికి సిద్ధం ఉన్నాం. మొన్ననే రేషన్ కార్డు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి. అలాగే ఇంకా అతి త్వరలో ఈ మీటర్ల సమస్య కూడా తీరుస్తాను. ఇంకా 2
మా ఎన్టీఆర్ నగర్ సర్కిల్ నుంచి మా ఇండస్ట్రియల్ ఏరియా సైడ్ ఒక 200 మీటర్లు బాగా ఇబ్బంది ఉండే రోడ్డు. పలు దఫాలుగా మేము ఛాంబర్ నుంచి కూడా మేయర్ గారికి ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. అప్పుడు సరే కొన్ని వివిధ కారణాల వల్ల అప్పుడు కాలేకపోయింది. ఇప్పుడు కేఆర్ నాగరాజు గారు, నాగరాజు సార్ అండ్ మా కార్పొరేటర్ సులోచన మేడం, సారయ్య గారి వల్ల వాళ్ళ ప్రోద్బలంతో వాళ్ళ అభివృద్ధి ఆలోచనతోటి ఈరోజు మాకు రోడ్డు శాంక్షన్ జరిగింది. దానికి ఇనాగ్రేషన్ ఈరోజు చేయడం జరిగింది నాగరాజు సార్ వచ్చి. దానికోసం మేము అందరం మా మార్కెట్ వర్గాల నుంచి, మా ఈ వ్యాపార ఇండస్ట్రీ వర్గాల నుంచి మేము అందరం సంతోషం వ్యక్తం చేస్తూ వాళ్ళకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతాం.
బొబ్బల రవికుమార్, చాముండి కోల్స్ మేనేజర్ మాట్లాడుతున్నాను. ఈరోజు చాలా సంతోషమైన విషయం ఏంటంటే, చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్న ఈ రోడ్డు ఈరోజు మన వర్ధన్నపేట ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే నాగరాజు గారు వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఇక్కడ గ్రామ ప్రజలు, హమాలి సోదరులు, కూలీ వాళ్ళు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. నిత్యము ఎన్నో వాహనాలు పోయి ఈ డస్టు లేచి చాలా ఇబ్బంది అవుతున్నది. ఎందుకంటే అనారోగ్య పాలవుతున్నారు. అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న మన కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా ఈరోజు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు చాలా సంతోషంగా తెలియజేస్తున్నా. అలాగే ప్రతి గ్రామంలో కూడా ఇలాగే చేస్తూ ముందుకు పోవాలని కోరుతున్నా. ఇట్లాంటి డెవలప్మెంట్స్ ఇంకా ఇంకా జరగాలని కోరుకుంటున్నా.
Babbula Venkateswarlu, Chandrakiran cold store managing director. మళ్ళీ బబ్బుల వెంకటేశ్వర్లు చిల్లీ మర్చెంట్స్ ఉంది మాది. యాక్చువల్గా ఎన్టీఆర్ నగర్ నుండి మనకు మార్కెట్ మెయిన్ గేట్ నుండి ఎన్టీఆర్ నగర్ వరకు ఇదివరకు మన మున్సిపల్ సహకారంతో రోడ్డు, మంచి రోడ్డు, డ్రైనేజ్ పడ్డది. తర్వాత ఇప్పుడు ఎన్టీఆర్ నగర్ మూల నుండి మా ఇండస్ట్రీస్ వరకు మనకు దాదాపు ఇప్పుడు ఒక 150 meters, 200 meters road sanction అయిందని ఇప్పుడే ఇనాగ్రేషన్ అయింది. ఈ దాని సందర్భంగా మన ఎమ్మెల్యే నాగరాజు గారికి మరియు మళ్ళీ ఇప్పుడు మన ఇక్కడ లోకల్ సారయ్య గారి సతీమణి గారు కూడా చాలా కృతజ్ఞత తెలుపుతున్నాం. ఎన్టీఆర్ నగర్ వాసులందరూ కూడా దీని కొరకు ప్రయత్నం చేయడము, మా ఇండస్ట్రీస్ కూడా ప్రయత్నం చేయడం వల్ల ఈ రోడ్ ఈరోజు ఒకవైపు డ్రైనేజీను కొంత రోడ్ శాంక్షన్ అని చెప్తున్నారు. ఆ రోడ్ను మంచి క్వాలిటీతోని కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. Thank you.